ఇక తాండూరులో బీజేపీ నేత బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మీ అందరి కష్టాలను సాధించబోతుంది కాబట్టి దయచేసి కార్యకర్తలారా ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఏం తప్పుడు ప్రచారం నమ్మకండి. బీజేపీ సింగిల్ గా పోటీ చేస్తుంది. సింగిల్ గా ఈ తెలంగాణ రాష్ట్రంలో 17కు 17 సీట్లు పక్కా గెలుస్తాం. BRS party already third place, తెలంగాణలో BRS party third place. BRS party పరిస్థితి నా గరిక నా ఘాట్క మర్చిపోనియ. ఇవాళ ఏకైక వచ్చేది ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కమలం చేతులు పైకెత్తున్నా. ఏ సింబల్, ఏ సింబల్, ఏ సింబల్, ఏం గుర్తు, ఏం గుర్తు, పువ్వు, ఏం గుర్తు, పువ్వు గుర్తే కదా. బస్ దయచేసి అందరు కష్టపడి పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు ఎండ కొడుతుందన్న. మళ్ళీ ఇక్కడ ఎంపీని గెలిపించిన తర్వాత ఇక్కడ చౌరస్తాకు నేను వస్తాను. వచ్చి ఎన్నికల టైం కదా, నేను వేరే మాట్లాడితే మళ్ళీ టీవీ వాళ్ళు ఉల్టా చూపెడతారు. ఇప్పటికే బండి సంజయ్ అది మారుతాడు ఇది మారుతాడు అంటున్నారు. నేను తప్పు మాట్లాడేనా? తప్పు మాట్లాడేనా? హిందువుల గురించి మాట్లాడదానా? నన్ను ఆపుతారా వాళ్ళడా? ఆపుతారా? నన్ను ఆపితే రాజకీయాలే పనిచేస్తా. నాకు కావాల్సింది ఏం కావాలి? ఏం కావాలి? మీకు కావాల్సింది ఏం కావాలి? ఏం కావాలి? అరే 8 సీట్లు గెలిచామన్నా, 8 సీట్లు మా రమణాన్ని ఎట్లా గెలిచిండు? అరే కామారెడ్డిలా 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 కాశ ఈ జెండా ఇప్పటికి చేరే, ఇప్పటికి చేరే. కామారెడ్డి చౌరస్తాల, కామారెడ్డి చౌరస్తాల కాశాపు జెండాను వేసుకొని జై శ్రీరామని గర్జిస్తే గాంధీస్తే మా రమణన్న గెలిచిందన్న. ఆదిలాబాద్లో హిందుత్వంతోనే గెలిచినాం, ఇలా ముదోలో హిందుత్వంతో గెలిచినాం, పురుషోత్తార తిరుపతి కాగంలో గెలిచినాం, రాజా సింగ్ కూడా గెలిచిండన్న, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా కూడా గెలిచిండన్న, రామారావు పటేల్ కూడా గెలిచిండన్న, మా మహేశ్వరుడు అన్న గెలిచిండన్న, మా రాకేశ్వరుడు అన్న గెలిచిండన్న, గెలిచిండు కదా. వీళ్ళందరూ ధర్మం కోసం పనిచేస్తారు అందరూ కూడా. ఇక నేనంటే ఓడిపోయినా, ఎందుకంటే అందరు ఒక్కటే రే. ఔరంగజేబులు అందరు ఒక్కటై 3000 ఓట్లతో ఓడగొట్టిండే. ఏం చేద్దామే, అయిపోయి. భయపడతావేమి? భయపడతావేమి? ఏ భయపడే ఓడిపోయే గెలుస్తున్నాం కాదే, ఓడిపోయే గెలుస్తున్నామే. అవునా కదా? గెలిస్తే ఫుల్ జోష్ ఇంకా పనిచేస్తాం, ఓడిపోతే ఇంకా జోష్గా పనిచేస్తాం. అవునా కదా? పక్కా గెలుస్తాం కదా, చెవులలో చెవులు గెలుస్తాం కదా. ఇలా కొండ విశేషం నాకు కొంచెం డౌట్ వస్తుంది, డౌట్ ఉంది అందుకనా నా కార్యకర్త మాత్రం బాగా పనిచేస్తుండే పనిచేస్తుండే అంటున్నాడు. అంటే గెలుపు ఓటమే డౌట్ కాదు, మెజార్టీ ఎంత వస్తుందని డౌట్. నాకు అన్న పోటీ ఇప్పుడు నాకు ఎక్కువ వస్తుందని మా కార్యకర్తలు తోపులని నేను అంటున్నా, తనేమంటున్నా మా కార్యకర్తలు తోపులు అంటున్నారు.
మీకు మా కార్యకర్తల పోటీ అన్న సిద్ధమానా? పక్క మీరు వారసులా, శివాజీ వారసులా, మా ఊళ్ళు వారసులా పోటీ చెప్తా. నేనే వట్టని కాదు, కరీంనగర్లో పోయి మా కార్యకర్తలు చెప్తా పోటీ స్టార్ట్ అని చెప్తా నేను పక్క కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి. అన్న మన యాత్ర పేరు ఏం పేరు? మన యాత్ర పేరు ఏం పేరు? విజయ సంకల్ప యాత్ర. చలో.